ఏమైనా హాస్పిటల్లో మా భార్య డిలివర్ అయ్యి ఇక్కడ డాక్టర్ తీసుకో ఏమైంది ఏ వాళ్ళు ఉన్నట్టు అడిగితే నాకు ఏం దిగదు కడుపు భావించడానికి పంపించారు అది ఏంటంటే నేను బయటకు తీసుకెళ్ళా ప్రైవేట్ తీసుకొని పోవటరు అది మా

ఇక్కడ ఇక్కడ ఇంకే తీసుకుపోయి ఐదు రోజులు అయితే ఆసుపత్రులకు తీసుకుపోతే బతుకు నా కొడుకు అసలు ఏ విషయం అనేది ఒక్క చెప్పారు ఇక్కడ అర్థం దాకా ఇప్పుడు ఏం ఏమో నాకు నా కడప పోతే ఇంకోళ్ళకి జరగకుండా ఉండాలని కోరుకుంటాను కడుపుపోతా ఇంకో మంచిది పిల్లలు మంచిగా చూసుకోవాలి ఇప్పుడు ఇలా ఏదో ఉంటే చెప్పాలి